అందరికీ నమస్తే, నేను మీ anchor Lavanya. Welcome to Social Post TV. So ఈరోజు గురువు గారైనటువంటి విష్ణువర్ధన్ గారితో ఉన్నామండి. ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. గురువు గారు నమస్తే, ఎలా ఉన్నారండి?
నమస్కారం. బాగున్నా
సార్, మనకి చేతిలో రేఖలు ఉంటాయి కదా, నటుడు కావాలంటే ఎలాంటి రేఖలు ఉండాలి?
అందరికీ హీరో కావాలని కోరిక.
అవును.
ఆ కోరిక నెరవేరాలంటే అలా చేతిలో రేఖలు అనేటివి చూసుకోవాలి. ఇలాంటి రేఖలు ఉన్న వ్యక్తులే హీరోలు అవుతారు. దీనికి ఏముండాలంటే చేతులు పెద్దగా ఉండాలి. అంటే చెయ్యి చూస్తే ఇలా అంటే ఎడల్పు లాంటి చెయ్యి ఉండాలి. ఈ చిటికెన వేలు పెద్దగా ఉండాలి. అంటే మామూలుగా కాకుండా ఇంచుమించు ఈ ఉంగరం వేలుకు సరిసమానంగా ఇట్లా హైట్ ఉండాలి. ఇక బుధస్థానము, సూర్యస్థానము, గురుస్థానము, శుక్రస్థానం హై ఉండాలి. హైట్ అంటే దాని యొక్క మన చేతి యొక్క ఇట్లా కండరాలు చూసుకుంటే ఇక్కడ హైట్ ఉంటుంది. అంటే ఇది ప్లేస్ అనేది మనకు ఉబ్బుగా కనబడుతుంది, అలా కనబడాలి. అలానే ఇక్కడ శిరోరేఖ ఉంది. ఇక్కడ అంటే ఇది జీవితరేఖ, జీవితరేఖ పైన ఒక శిరోరేఖ లేదా బుద్ధిరేఖ అంటాం దీన్ని. ఈ రేఖ ఏంది, ఇక్కడ చంద్రస్థానానికి పోయి అక్కడ ఒక చీలిక ఏర్పడాలి. అంటే పాయలాగా చీలిపోవాలి, ఇలా చీలిపోయి ఉండాలి. అలానే ఇది భాగ్యరేఖ ఇక్కడ దాకా వచ్చి ఎక్కడ అంటే శని స్థానం నుంచి ఇక్కడ అరచై రాహు స్థానం వరకు వచ్చి ఆగాలి. ఇక అలానే ఈ ఏలు అనేటివి రౌండ్ శంఖాకారం లాగా ఉండాలి. అంటే పైన ఇట్లా శంకు మాదిరి కనబడుతున్నాయి కదా ఇక్కడ, అంటే ఇట్లా రౌండ్ పైన టిప్స్ అనేటివి రౌండ్గా ఉండాలి. ఇలా ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే నటుడు కాగలుగుతారు. ఇక ఇలా చీలిక కంపల్సరీ చీలిక ఉండాలి బుద్ధిరేఖ. ఇలా ఉన్న వ్యక్తులే హీరో రాణిస్తారు. అలా లేని వ్యక్తులు హీరోకు ట్రై చేస్తే కూడా మధ్యలో డ్రాప్ కావడం జరుగుతుంది. ఇలాంటి ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే మీరు హీరోకు ట్రై చేసుకొని హీరో కాగలరు.